హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నైట్ టైం కాబట్టి మాకైతే చారు తినాలనిపిస్తుంది. అయితే నేను చింతపండుతోన కట్టుచారు చేస్తాను అనమాట. ఇక్కడ చింతపండు నానబెట్టుకున్నా. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే ఈ చింతపులుపుని తీసేసుకొని పిండేసుకోవాలన్నమాట గిన్నెలో. ఇప్పుడు పులుపు పిండేసుకొని ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకున్నా, నాకు ఎంత చారు కావాలో అంత. అయితే ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండ్ ఇక్కడ ఉన్నవి పక్కకు పెట్టేసుకొని ఇవి వేసేసుకోవాలి. ఏంటి? మిర్చి పౌడర్, పసుపు, ఉప్పు, బెల్లం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కట్టుచారుని మరిగించుకుందాం వెళ్ళి. ఆ కట్టుచారు మరిగేలోపు నేను ఇక్కడ పోపు పెట్టేసుకుంటున్నా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుందాం. ఓకే, పోపుని బంద్ చేసుకుందాం. వావ్, చారు మరుగుతుంది. ఈ కట్టుచారులో చింతపండు కొంచెం తిక్కుగానే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఏం వాడము, ఉల్లిగడ్డ ఉండదు, టమాటా ఉండదు, ఏముండదు. కట్టుచారు అంటే కట్టుచారే అన్నమాట. ఇప్పుడు టేస్ట్ చూసుకుందాం. ఉప్పు, బెల్లం టేస్ట్ చూసుకుందాం. ఇప్పుడు చారు బాగా మరిగిపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసుకున్నా. ఇప్పుడు మనము ఈ పోపుని ఇందులో వేసేసుకుందాం. చూసిండ్రు కదా కట్టుచారు. మనకి ఏ బెండకాయ ఫ్రై కానీ ఏ ఫ్రైలైనా సరే ఈ చారు పక్కన ఉంటే చాలు, టేస్ట్ ఉంటుంది అనమాట చాలా. ఏవి లేకున్నా కూడా అంత టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ, టమాటా అవన్నీ ఏం లేకున్నా సరే టేస్ట్ ఉంటుంది.